మనకు మన భవిష్యత్తు పిల్లలకు, మన భవిష్యత్తు తరాల వారికి మేలవుతుంది. ఈరోజు ఇక్కడ ఉన్న వాళ్ళకి ఎవరికి కూడా లాభం జరగకపోవచ్చు, కానీ మన తరాల వారికి లాభం జరగడానికి అవకాశం ఉంటుంది. దీన్ని ఇంకా కూడా వ్యతిరేకులు, ముఖ్యంగా మాల సోదరులు ఈరోజు ఇప్పటికి కూడా ఇంకా ఏదో చేయాలని ప్రయత్నం చేస్తూ ఉన్నారు. కాబట్టి దీన్ని పూర్తిగా రేపో ఎల్లుండో అసెంబ్లీలో కూడా పాస్ అయిపోతుంది. పాస్ అయిన తర్వాత కూడా ఇంకేదైనా చేయాలనే ప్రయత్నంలో ఉన్నారు. కాబట్టి ఆ రకంగా కాకుండా దీన్ని ఎప్పటికప్పుడు మనం దానికంటే కూడా మించి మనం గట్టిగా ఉండి ఐకమత్యంగా ఉంటే బాగుంటుంది అని చెప్పేసి మీ అందరికీ నేను మరొకసారి నేను మనవి చేస్తూ, ముఖ్యంగా మీరు కష్టపడ్డ కష్టానికి ఫలితం వచ్చింది కాబట్టి ఆ ఫలితం సందర్భంగా మనం ఒకరికొకరు మాట్లాడుకుంటే కొంత రిలీఫ్ ఉంటుందన్న ఉద్దేశంతో ఏదైతే ఇక్కడ ఈరోజు మనం అందరం జమ అయినామో ఖచ్చితంగా మనం అంతా కూడా. ఇంకొక విషయం ఏంటంటే, నేను చాలా సందర్భాల్లో చెప్తా ఉన్నా, మనకు మాదిగ అనే మాటకు రెండు ప్రయత్నాలు చేయాలి. నేను రోశయ్య సార్ ముఖ్యమంత్రి ఉన్నప్పుడు నా ఎంట, నేను ఆ రోజు మంత్రి ఉన్నా, ముఖ్యమంత్రి గారు రావా నా ఎంట అన్నాడు. ఎక్కడ సార్ అంటే నువ్వైతే రా అన్నాడు. అయితే పోయినాం. వాళ్ళది కోమటోళ్ళది వైశ్యులది మ్యారేజ్ వేదిక పెట్టుకున్నారు. అది మ్యారేజ్ వేదిక ఎందుకు పెట్టుకున్నారు, మీకేం పట్టింది, మీకు మస్తు డబ్బులు ఉంటాయి కదా ఎందుకు పెట్టుకున్నారు అని నేను అడిగిన ఆయన. కాదు బాబు, డబ్బులున్నా మనకు ఒకరికొకరికి సంబంధం, ఒకరు ఒకరు అసలు ఒక పార్టీ ఒకటి నిర్ణయించినందుకు కాదు, ఇది ఇది మూలం ఏదైతే ఉందో అక్కడికి వెళ్ళి స్టార్ట్ అయింది కాబట్టి దానికి ఫలితం మనకి ఈరోజు వచ్చింది. దాన్ని గుర్తించిన రేవంత్ రెడ్డి గారు కానివ్వండి, కాంగ్రెస్ పార్టీ కానివ్వండి, వీళ్ళంతా కూడా ఈరోజు దీని ఒక ఫలితం తీసుకొచ్చిన సందర్భంగా వీళ్ళని అందరినీ ఒకసారి కలిస్తే బాగుంటుందన్న అని చెప్పేసి సతీష్ ఏదైతే మంచి ప్రపోజల్ పెట్టి మనం అందరం ఒకరి ముఖం ఒకరు చూసుకునేటట్లు, ఒకరి కష్టాలు ఒకరు చెప్పుకుంటే మేము ఇంత కష్టపడ్డామని చెప్తే ఆ దానికి కొంత సార్థకత ఉంటుంది, ఆ దానికి కొంత సాటిస్ఫాక్షన్ ఉంటుంది. మేము ఇట్లా చేసినాం, ఆ ఫలానా సంవత్సరంలో ఈ కష్టపడ్డాము, ఫలానా సంవత్సరంలో ఈ ఈ రకంగా మేము అవమానాలకు గురైనామని చెప్పేసి అనేక విధాలుగా మనం మనం మాట్లాడుకుంటే కొంత రిలీఫ్ అవుతుందన్న ఉద్దేశంతో ఈ ప్రోగ్రాం ఏదైతే పెట్టిందో సతీష్, నిజంగా కూడా నేను సతీష్ను ప్రత్యేకంగా నేను అభినందిస్తా ఉన్నా. కాబట్టి ఇదే కాకుండా ఫర్దర్లో ఏమున్నా సరే మీరందరూ కూడా ఒక ఇన్ఫర్మేషన్తో ఏ ఇన్ఫర్మేషన్ ఇచ్చినా, నేను మొన్న కూడా చెప్పిన, కులాల వారిగా కులం సంబంధించిన ఇష్యూ ఏది వచ్చినా సరే మనం సొంతంది కొంత పక్కకు పెట్టి ఆ దాంట్లో మనం పార్టిసిపేట్ చేస్తే కులానికి బలమవుతుంది. కులానికి బలమైతే ఎదుటోడు మనల్ని వాడు చులకనగా చూడకుండా ఉండడానికి అవకాశం వస్తుంది అని చెప్పేసి మొన్న కూడా సందర్భంలో నేను చెప్పిన అక్కడ ఏదో హోటల్ ప్లాజాలో ఆ రోజు కూడా చెప్పడం జరిగింది. కాబట్టి ఈరోజు ఏదైతే నిజంగా కూడా మనకిది ఒక మంచి, మీరంతా కష్టపడ్డారు, మీరు కష్టపడ్డారు ఫీల్డ్లో, కానీ మేము కూడా మనస్సాక్షిగా మేము కూడా కష్టపడ్డాం. అయితే బాగుంటుంది, అయితే బాగుంటుంది అనే దాంట్లో మీరు ఫిజికల్గా కష్టపడితే మేము మనస్సాక్షితోని నేను కూడా గడిచిన ముప్పై సంవత్సరాల నుండి మా కులపోళ్ళకి న్యాయం జరగాలని చెప్పేసి ఎక్కడ చూస్తే అక్కడ మాట్లాడినాం, ఎక్కడ చూస్తే అక్కడ ఇది దాన్ని పైకి తీసుకొచ్చే ప్రయత్నం చేసినాం. అందరి ప్రయత్నం ఫలితంగా ఈరోజు ఏదైతే మనకు ఈ వర్గీ దాన్ని వెంటనే అందిపుచ్చుకొని రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి గారు ఏదైతే యాక్షన్ తీసుకున్నారో, వీళ్ళంతా ఎవరు యాక్షన్ తీసుకున్నా ఎవరు ఏం చేసినా ఫైనల్గా ఇది మూలం మూలకం ఎక్కడైతే MRPS పెట్టి దాంట్లో ఉద్యమం చేసి దాంట్లో నిజంగా చాలా కష్టాలు పడి, నేను ఎందుకంటే నేను అది కూడా చూసిన, నేను పంతొమ్మిది వందల ఎనభై ఐదులో ఎమ్మెల్యే అయిన తర్వాత ఎమ్మెల్యే అయినా ఆల్మోస్ట్ అనుకుంటా అదే టర్మ్ లోపల ఈ MRPS స్థాపన జరగడం, నేను ఒక మాదిగ బిడ్డగా నన్ను గుర్తించి అన్న మేము ఇదంతా చేస్తూ ఉన్నాం. ఆ రోజు నుండి కూడా కృపాకర్ కానివ్వండి, సతీష్ కానివ్వండి, ఈవెన్ కృష్ణ కానివ్వండి, మిగతా వాళ్ళు చాలామంది నా దగ్గరికి మా బ్లడ్, మా యొక్క మా కులపోడు, మా మాదిగ బ్లడ్ అని చెప్పేసి నా దగ్గరికి వచ్చినప్పుడు నేను ప్రతిసారి కూడా ఎంకరేజ్ చేసిన. ఎంకరేజ్మెంట్ చేయడంలో నేను ఎందుకంటే ఒక పార్టీలో ఉన్నాం, ఒక రాజకీయంలో ఉన్నాం, పార్టీ మీద కూడా ఒక సందర్భంలో చాలా ఒత్తిడి తీసుకొచ్చి ఇది కావాల్సిందే అని చెప్పేసి అన్న సందర్భాలు కూడా ఉన్నాయి. ఆ రోజు చెల్లె పార్లమెంట్ అసెంబ్లీ అమెండ్మెంట్ మీదకి వచ్చినప్పుడు వాళ్ళు నిజంగా కూడా చాలా కష్టంగా ఆ రోజున్న ఆడపిల్లలు ఎవరైతే ధైర్యం చేసి ముందుకు వచ్చినారో దాంతో వీళ్ళంతా ఆ ధైర్యం చేసి ముందుకు వచ్చి ఇదంతా దేని కొరకు, ఏదో వాళ్ళ కొరకు అని కాదు, ఇది కులం కొరకు, మనకు మాదిగ జాతి కొరకు మేలు జరగాలని చెప్పేసి వారి వారి ప్రయత్నాలు అనేక మంది ఇక్కడ ఉన్న వాళ్ళు ఇంచుమించుగా అందరూ ఎవరి లెవెల్లో వాళ్ళు వాళ్ళ లెవెల్లో వాళ్ళు కష్టపడ్డారు. అయితే ఇది ఏదో కేవలం సుప్రీంకోర్టులో వచ్చి